Good morning everybody.
Good morning Rahul.
Good morning Rahul. Good morning Rahul.
ఆ టిష్యూ పేపర్ని ఎందుకు పాడు చేయటం? ఆ రుద్దేదేదో ఇక్కడ రుద్దేవనుకో, మంచి ఇష్యూ అయిపోద్ది.
టాయ్.
<laughs>
వదులు. అమితాబ్ బచ్చన్ ఫోజ్ ఒకటి.
మోనా ఏం చేస్తుంది ఇది? ఏం చూసుకుంటుందబ్బా?
నువ్వేంటి ఇలా వచ్చావు?
కాఫీ కావాలేమో అని అడుగుదామని వచ్చాను.
తర్వాత తీసుకురా.
అమ్మో ముసలోడు వచ్చాడు. Good morning sir.
Good morning.
Very good morning
Good morning sir.
Morning.
Good morning sir.
Good morning. Rahul, మన అకౌంట్స్ రెడీ అయ్యాయా?
రెడీ అయ్యాయి సార్. మీరు ఒకసారి వెరిఫై చేస్తే ఆడిటర్ దగ్గర పంపించేస్తాను.
షూర్. మధుమతి
బాస్,
నిన్నటి ఫైల్స్ తీసుకోరా, అన్ని చెక్ చేసి సంతకం చేస్తాను.
Okay boss.
చిరాగ్గా ఉన్నావేంటి? స్ట్రాంగ్ కాఫీ తీసుకొస్తాలే. తెమ్మంటావా?
హే చిప్ప.
అబ్బాయే ఎవరో దొరుకుతారులే.
ఏంటండి ఇంత ఆలస్యమైంది?
ఆఫీస్లో ఎక్కువ పని ఉంది, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ రెడీ చేయాల్సి వచ్చింది.
సరే, వెళ్ళి స్నానం చేసి రండి, భోంచేద్దాం.
I love you.
బాగా అలసిపోయానన్నారు, అయినా ఇది dining table.
So what?
ఇక్కడ భోజనం మాత్రమే, ఈ చెల్లి పనులు చేయడానికి బెడ్రూమ్ ఉంది.
ఓ, ఫస్ట్ డిన్నర్, ఆ తర్వాత
కూర్చోండి.
నువ్వు కూర్చో.
మీకు ఇష్టమైన పప్పు కూడా ఉంది. మ్యాగజైన్ కొన్నారా?
లేదు, ఆఫీస్ నుంచి తీసుకొచ్చాను.
బాగా ఉక్కగా ఉంది, ఫ్యాన్ స్పీడ్ పెంచినా?
నాకు నిద్ర వస్తుంది.
ఏయ్.
ఏమైంది? I don't like this.
ఏం చేయమంటావు?
ఆ విషయం మీరు ఆలోచించండి. మన పెళ్ళ ఇన్ని రోజులైనా మనం ఇంకా ఇలాగే.
అవును, భవిష్యత్తు తలుచుకుంటే భయం వేస్తుంది. పిల్లలు, చదువులు, వాళ్ళ బాధ్యతలు.
పిల్లలు వద్దనుకుంటే మార్కెట్లో కాండమ్స్ ఉన్నాయి, టాబ్లెట్స్ ఉన్నాయి.
కాండోమ్స్ మీద, టాబ్లెట్స్ మీద నాకు నమ్మకం లేదు. Good night.
Bad night.
Priya, ఎవరో వచ్చారు చూడు.
నేను పనిలో ఉన్నాను, మీరే వెళ్ళి చూడండి.
అయ్యగారు, అమ్మగారు లేరా అండి?
లోపల ఉన్నారు.
కాస్త బరువు దించండి, కూరగాయలు తీసుకుంటారు. అయ్య బాబు, దించండి బాబు, కాస్త చెయ్యేస్తే అరిగిపోరు. ఏంటలా చూస్తారు, దించండి బాబు. బాబుగారు కూరలు చూడండి.
అమ్మగారు వస్తారు.
బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి.
మంచి రుచిగా ఉంటాయి బాబు, మీకోసమే.
నాకు వీటి వాసన పడదు. బెండకాయలు లేతగా ఉన్నాయా?
బ్రహ్మాండంగా ఉంటాయి బాబు, సూపర్ టేస్ట్ బాబు.
మీరేంటి ఇక్కడ?
కూరగాయలు చూస్తున్నాను.
కాఫీ తీసుకోండి.
ఈ వంకాయలతో ఏం చేస్తారు?
ప్రియమ్మ లాంటి వాళ్ళైతే సాంబార్ చేస్తారు, అదే నేనైతే.
మీరిక వెళ్ళండి. ఇవెలా ఇస్తున్నావు?
ఇవి మీకు అవసరం లేదమ్మా.
సర్లే, ఆ బెండకాయలు అర కేజీ, టొమాటోలు అర కేజీ ఇవ్వు.
సరే అమ్మా, ఇంకా
ఇది కూడా.
కాస్త లేపండమ్మా.
ఇంక వెళ్ళు.
వంకాయలు, బీరకాయలు, దొండకాయలు.